హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Welcome back to devotional train. ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో యూత్ని ఎవరిని కలిపినా కూడా ఎన్నో భావోద్వేగాలు, ఎన్నో ఒత్తిళ్ళు, ఇంకెన్నో సమస్యలు. ఎవరి జీవితం కూడా ప్రశాంతంగా ఉండట్లే. రాత్రి ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నారు, ఉదయాన్నే ప్రశాంతంగా నిద్ర లేవలేకపోతున్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏవో సమస్యలు, టెన్షన్లు. ఈ వీడియో ఒక పది నిమిషాల లోపు ఉంచడానికి చూస్తాం, కొంచెం అటు ఇటు అవ్వచ్చు. పూర్తిగా అయితే వీడియోని చూడండి. మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకు వెళ్ళండి. లేదు అనుకుంటే కామెంట్ సెక్షన్ మీకోసం ఓపెన్గా ఉంది. మీ టైం వేస్ట్ చేసినట్టు అనిపిస్తే ఇంకా మీ ఇష్టం. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీ జీవితం పూర్తిగా నాశనం అయిపోయినా, నాకిపోయినా సరే మీరు ధైర్యంగా ప్రశాంతంగా అయితే ఉండగలరు. అంత మోటివేషన్ మీకు ఈ ఒక్క వీడియోలో అయితే దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా వీడియోలో ఏం చెప్తాం, అంతలా ఏం మోటివేట్ చేస్తాం అంటే వీడియో మొత్తం చూస్తేనే కదా తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. మనిషి జీవితంలో కొన్ని కొన్ని స్టేజెస్ అనేవి ఉంటాయి. పుట్టినప్పుడు శిశువు అంటారు, కొద్దిగా ఎదిగితే బాల్యం, ఇంకొంచెం ఎదిగితే కౌమారం, తర్వాత యవ్వనం, వృద్ధాప్యం. ఇలాగ మనిషి జీవితంలో స్టేజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఎక్స్టర్నల్గా ఉంటాయి. కానీ ఇంటర్నల్గా కూడా మనిషికి ఒక స్టేజ్ ఉంటుంది. దీని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఆ ఇంటర్నల్గా ఉన్న స్టేజ్ని అచీవ్ చేశారు. చిన్న కరెక్షన్, ఎంతోమంది ఆ స్టేజ్ని అచీవ్ చేసిన తర్వాత గొప్ప గొప్ప వాళ్ళు అయితే అయ్యారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే మన ఏపీజే అబ్దుల్ కలాం గారు, రతన్ టాటా గారు, ఇలాగా ఈ లిస్ట్లో ఇంకెంతోమంది అయితే ఉన్నారు. ఇంతకీ ఏంటి ఆ స్టేజ్ అంటారా? దానినే స్థితప్రజ్ఞత అని పిలుస్తారు. ఎక్కడో విన్నట్టుంది కదా, మేబీ వాట్సాప్ స్టేటస్లో వినుంటారు. ఎందుకంటే ఈ యొక్క స్థితప్రజ్ఞత అనేది భగవద్గీతలో ఉంటుంది ఒక శ్లోకంలో. ఆ శ్లోకాన్ని ఈ మధ్య మన వాళ్ళు చాలామంది వాట్సాప్ స్టేటస్లో అయితే తిప్పుతూ తిప్పుతూ ఉన్నారు. సో అలాంటప్పుడు ఎక్కడో మీరు కూడా ఈ వర్డ్ని వినుంటారు. నిజానికి ఈ స్థితప్రజ్ఞత అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? ఎవరి యొక్క మైండ్ అయితే స్థిరంగా ఒకటే ఫోకస్తో ఉంటుందో వాళ్ళని స్థితప్రజ్ఞ అని పిలుస్తారు. ఈ స్థితప్రజ్ఞత అనే పదం ఒక రెండు సాంస్క్రిట్ వర్డ్స్ నుంచి వచ్చింది. ఒకటి స్థితి, రెండు ప్రజ్ఞ. స్థితి అంటే స్థిరము, కాన్స్టెంట్గా, ప్రజ్ఞ అంటే నాలెడ్జ్ లేదా బుద్ధి. ఇలాంటి వర్డ్స్ అనేవి వస్తాయి. ఎవరి బుద్ధి అయితే స్థిరంగా ఉంటుందో వాళ్ళని స్థితప్రజ్ఞులు అని పిలుస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితం మొత్తం డౌన్ఫాల్ అయిపోయినా వాళ్ళు అలాగే ఉంటారు. జీవితం మొత్తం ఎక్కడో పీక్స్కి వెళ్ళిపోయినా కూడా వాళ్ళు అలాగే ఉంటారు, ఎప్పుడు ఉన్నట్టే. వాళ్ళ నేచర్, వాళ్ళ కామన్ యాటిట్యూడ్తోనే ఉంటారు. వాళ్ళ జీవితం పడిపోయిందని చెప్పి ఓ బోరుని ఏడ్చేసి దొల్లేసి, వాళ్ళ జీవితం ఎక్కడికో పీక్స్కి వెళ్ళిపోయిందని చెప్పేసి తాటి చెట్లు ఎక్కేసి, ముళ్ళ చెట్లు ఎక్కేసి ఇలాంటి పనులు వాళ్ళు చేయరు. వాళ్ళనే స్థితప్రజ్ఞులని పిలుస్తారు. భగవద్గీతలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఒక మూడు శ్లోకాల్లో ఈ స్థితప్రజ్ఞత అనే కాన్సెప్ట్ని పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. భగవద్గీత అని చెప్పేసి వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోకండి, చివరి వరకు చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం. అసలు ఏంటి ఆ మూడు శ్లోకాలు? ఆ మూడు శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ మనకి పనికొచ్చేంతలాగా ఏం చెప్పారు?
చూద్దాం. ఎప్పుడైనా మనం భగవద్గీత చదివితే కదా మనకు తెలుస్తాయి, కానీ చదవం. అట్లీస్ట్ ఇప్పుడైనా ఆ మూడు శ్లోకాలను వినండి. మీ లైఫ్కి ఎంత కావాలో అంత తీసుకోండి భగవద్గీత నుంచి. Bhagavadgita chapter number two verse number fifty six నుంచి ఫిఫ్టీ ఎయిట్ వరకు మూడు శ్లోకాలు ఒక్కొక్కటి లైన్గా చూద్దాం. దాని ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అయితే చెప్తాను, మీకు డెఫినెట్గా అయితే యూజ్ అవుతుంది, ట్రస్ట్ మీ. మొదటిది భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఆరవ శ్లోకం. దుగ్వేష్వను దివ్యమనః సుఖేషు విగత స్పృహ వితరాగ భయ క్రోధ స్థితధీర్ముని రుచితే. దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందినవాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేనివాడు, రాగము భయము క్రోధము లేనివాడిని స్థితప్రజ్ఞుడు అని పిలుస్తారనేసి అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ అయితే చెప్తూ ఉన్నారు. మీరు రతన్ టాటా గారిని ఎప్పుడైనా గమనించారా? ఆయన నానో కార్ కథ అందరికీ కూడా తెలిసిందే కదా. ఆయన జీవితంలో ఎన్నో డౌన్ఫాల్స్ ఉంటాయి. ఆయన లవ్ విషయంలో కావచ్చు, ఆయన కార్ విషయంలో కావచ్చు, ఎన్నో విషయాల్లో ఆయన జీవితంలో ఆయన చాలా డౌన్ఫాల్స్ని అయితే చూశారు. కానీ ఆయన ఎప్పుడు కూడా గివప్ ఇవ్వలేదు, ఎవరిని కూడా బ్లేమ్ చేయలేదు. ఆయన మన ఇండియా కోసం ఎంతో అయితే ఆయన సర్వీస్ చేశారు. కానీ ఆయన ఎప్పుడు కూడా ఎవరిని తిట్టుకున్నదైతే లేదు. ఆయన యొక్క తప్పుల నుంచి నేర్చుకుని మళ్ళీ వాటిని ఇంప్లిమెంట్ చేసేవారు. సో ఆయన అయితే ఒక గొప్ప సక్సెస్ని చూశారు. రీసెంట్గా ఆయన చనిపోయినప్పుడు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ ఏదో మన సొంత ఇంట్లో మనిషి చనిపోతే ఏ విధంగా ఏడుస్తామో సో ఆ విధంగా అయితే ఏడ్చాము. ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకున్నా కూడా చాలా బాధగా ఉంది. ఆయన అంత స్థాయికి అయితే ఆయన ఎదిగారు. ఈ స్థితప్రజ్ఞత అనే ఒక ఇంటర్నల్ స్టేజ్ని ఆయన అచీవ్ చేయడం వల్ల. Bhagavadgita chapter number two verse number fifty eight. యః సర్వత్రానభిస్నేహ తత్తత్ప్రాయ శుభాశుభం నాభినంతాతి నద్విష్టి తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, దేని అందు మమకార ఆసక్తులు లేనివాడు, అనుకూల పరిస్థితులందు హర్షముగా, ప్రతికూల పరిస్థితులందు ద్వేషముగా మొదలగు వికారాలు లేనివాడిని స్థితప్రజ్ఞుడు అని చెప్తారనేసి అర్జునుడికి కృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నారు. అంటే మన టైం నడుస్తున్నప్పుడు హ్యాపీగా గొప్పగా ఉండడం, మన టైం నడవలేనప్పుడు తిట్టుకుంటూ అందరినీ బ్లేమ్ చేసుకుంటూ ఏడుస్తూ ఉండడం, ఇలా కాకుండా మన టైం నడిచినా నడకపోయినా స్ట్రాంగ్గా సింహంలా నిలబడాలి. సో వాళ్ళని స్థితప్రజ్ఞులని పిలుస్తారు. మీరు మూవీ చూసారా, the pursuit of happiness two thousand సిక్స్లో అనుకుంటూ వచ్చింది. సో ఈ మూవీ అనేది ఒక వ్యక్తి జీవితం మీద ఆధారపడి తీసింది. ఒక రియల్ లైఫ్ స్టోరీ నుంచి మూవీ అనేది తీశారు. క్రిస్ గార్డ్నర్ ఈయన జీవితం ఆధారంగా ఆ సినిమాని అయితే తీశారు. ఈ సినిమా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ఆయన జీవితంలో ఆయన చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు క్రిస్ గార్డ్నర్. ఆయనకంటూ ఒక సొంత ఇల్లు ఉండదు, ఆయన ఫినాన్షియల్గా చాలా పూర్గా ఉంటాడు. ఆయన సింగిల్ పేరెంట్ అనమాట. సో ఇలాగ ఆయన జీవితంలో ఎన్నో కష్టాలు ఫేస్ చేస్తారు. కానీ ఎప్పుడు కూడా ఆయన యొక్క జీవిత లక్ష్యాన్ని, ఆయన యొక్క ఎయిమ్ని అయితే మర్చిపోలేదు. ఆయనకు ఒక గోల్ ఉంటుంది, అదేంటంటే ఒక స్టాక్ బ్రోకర్ అవ్వాలనేసి. ఎప్పుడు కూడా దాన్ని మర్చిపోకుండా దాని మీద ఫోకస్ పెట్టి ఆయన చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్తాడు. ఫైనల్గా ఆయన అనుకున్న దాన్ని అయితే సాధిస్తాడు. అది ఈ సినిమాలో మనకైతే చూపిస్తారు. సినిమా చూడకపోతే ఒకసారి చూడండి, మీకు చాలా అంటే నచ్చుతుంది. The pursuit of happiness based on Chris Gardner journey. So ఇది ఈ యొక్క శ్లోకానికి అర్థం. మనం మన టైం నడిచినా నడకపోయినా కూడా ఎప్పుడూ సింహంలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరిని బ్లేమ్ చేయకూడదు. మన తప్పుల నుంచి మనం నేర్చుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అండ్ ఇప్పుడు మనం మూడో శ్లోకాన్ని అయితే చూద్దాం, ఇది కూడా మీకు హెల్ప్ అవుతుంది. Bhagavadgita chapter number two verse number fifty eight. యదా సంహారతే ఛాయం కూర్మోంగానివ సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, మీరు ఎప్పుడైనా తాబేలను గమనించారా? టాటాయిస్. దానికి ఏదన్నా సమస్య అనిపించింది అనుకోండి, దాని యొక్క అన్ని అంగాలను కూడా దాని షెల్ లోపలికి లాగేసుకుంటుంది. అంటే దానికి ఉన్న పార్ట్స్, దాని తల, దాని తోక, దాని చేతులు, కాళ్ళు, ఇవన్నీ కూడా దానికి ఉండే షెల్ లోపలికి తాబేలు లాగేసుకుంటుంది. సో ఇదే విధంగా మనిషి కూడా వాడికి ఏదన్నా ప్రాబ్లం అనిపించింది అనుకోండి, అంటే మీకు రీసెంట్గా బ్రేకప్ అయింది, లేదంటే మీ జాబ్ పోయింది, లేదంటే మీ లైఫ్లో ఇంకేదో అయిందబ్బా, ఏదో పెద్ద థింగ్ అయింది, సాడ్ థింగ్. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ సెన్సెస్ అన్నింటిని కూడా మీరు కంట్రోల్ చేసుకోవాలి. లేదు వాటి ఇష్టం వదిలేసారు అనుకోండి, ఒక్కొక్క సెన్స్ ఒక్కొక్క దిక్కుకైతే వెళ్ళిపోతుంది. ఒకటి పాన్ వైపు వెళ్ళిపోతుంది, ఒకటి డ్రగ్స్ వైపు వెళ్ళిపోతుంది, ఒకటి మొబైల్ ఎడిక్షన్ వైపు వెళ్ళిపోతుంది, ఒకటి ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. ఈ ప్రపంచంలో మనం సక్సెస్ అవ్వడానికి ఒకే ఒక్క వే ఉంటుంది, అది చాలా దరిద్రంగా ఉంటుంది, అది ముళ్ళ బాట. ఆ దారిలో ఉన్న ప్రతి ముళ్ళని కూడా తీసి మనం పక్కకి పాడేసుకుంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో మన యొక్క లక్ష్యాన్ని సాధించగలం. అదే ఈ ప్రపంచంలో మనం చెడిపోవడానికి తొంభై తొమ్మిది వేస్ ఉంటాయి. ఒక పాన్ అనగా, ఒక డ్రగ్స్ అనగా, ఒక డ్రింకింగ్ అనగా, ఒక స్మోకింగ్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనకి తొంభై తొమ్మిది పైన ఉంటే మనం చెడిపోవడానికి వేస్ అనేవి. కానీ బాగుపడడానికి ఒకే ఒక్క వే ఉంటుంది. మనం ఆ బాగుపడే వేలోకి ఎంటర్ అవుతున్నాం అని అనిపిస్తే మన సెన్సెస్ అన్నింటిని కూడా మన కంట్రోల్ అయితే ఉంచుకోవాలి. లేదంటే ఒక్కొక్క సెన్స్ ఒక్కో దిక్కుకు వెళ్ళిపోతుంది. ఫైనల్గా మన జీవితం ఎటు వెళ్తుందో మనకి తెలియదు. కాబట్టి తాబేలు ఏ విధంగా అయితే దాని యొక్క అన్ని పార్ట్స్ని కూడా దాన్ని లోపలికి తెచ్చుకుంటుందో, మనం కూడా మన సెన్సెస్ అన్నింటిని కూడా మన అదుపులో అయితే పెట్టుకోవాలి. అప్పుడు మన జీవితంలో మనం అనుకున్న దాన్ని సాధించగలం. ఇది ఈ యొక్క వీడియో యొక్క ఉద్దేశం. సో మీ యొక్క సెన్సెస్ని కంట్రోల్ పెట్టుకోండి. ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా భయపడకూడదు. ధైర్యంగా సింహంలో నిలబడి ఫేస్ చేద్దాం. జీవితం విసిరే ప్రతి సవాల్కి కూడా ధైర్యంగా అయితే సమాధానం చెప్దాం. ఆ సమాధానం ఎలా ఉండాలంటే సింహ గర్జన కన్నా దారుణంగా ఉండాలి. అంత దారుణంగా ఉండాలంటే మనం స్ట్రాంగ్గా నిలబడి ఉండాలి. మహా అయితే చనిపోతాం, లేదంటే గొప్పగా సక్సెస్ అవుతాం.
అంతేగాని ఎక్కడ కూడా గివప్ ఇవ్వద్దు. మనం భగవద్గీత చదివామనుకోండి, ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో గొప్ప గొప్ప మనకి తెలుస్తాయి. కాబట్టి కుదిరితే భగవద్గీత చదవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు కూడా సింహంలా స్ట్రాంగ్ అయితే నిలబడండి, ఏ సిచ్యువేషన్ అయినా సరే. ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాం, ఇప్పుడు కూడా కామెంట్ సెక్షన్ ఓపెన్గానే ఉంది. మీరు వీడియో చివరి వరకు చూసారు అయినా కూడా కామెంట్ సెక్షన్ మీకోసం ఓపెన్గానే ఉంది. Like button, subscribe button colour మారకుండా ఉన్నాయి. మీకు నచ్చితే వాటి యొక్క కలర్ మార్చండి. కుదిరితే కామెంట్ సెక్షన్లో ఒక్క కామెంట్ పెట్టండి. ఇది మీ ఫ్రెండ్స్కి కూడా హెల్ప్ అవుతుందంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.